కోవూరు మండలంలోని బుద్ధి పద్మావతి కళ్యాణ మండపంలో దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంటర్ పరీక్షల్లో ఉత్తీర్ణత పొందిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. దేవాంగం సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, మహిళలు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను సన్మానించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. దేవాంగ సంక్షేమం సంఘానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక క్లస్టర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు బాగా చదివి రాబోయే రోజుల్లో ఉన్నత స్థానాలకు ఎదగాలని విద్యార్థులకు సూచించారు.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.
10th క్లాస్లో, ఇంటర్మీడియట్లో ఉత్తీర్ణులయ్యారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Congratulations and all the best to all of you. మీరందరూ కూడా మీరు చదివి తెచ్చుకున్న ఈ మార్కులు మీకే కాదు, మీకు చదువు నేర్పిన గురువులకు, మిమ్మల్ని వేలు పట్టి నడిపించిన మీ తల్లిదండ్రులకు, అందరికీ కూడా గర్వకారణంగా నిలబడడం మీకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందనిస్తున్నాను. ఇక్కడితోనే సరిపోదు, రాబోయే రోజుల్లో మీరందరూ ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కూడా పిల్లలు, విద్యార్థులు ఒక గోల్ ఎంచుకొని ఆ గోల్ వైపే చూస్తూ మీరు నడిచారంటే ఉన్నత ప్రమాణాలలో మారల్ వాల్యూస్తో ఈ సొసైటీకి మీరందరూ అంకితం కావాలని చెప్పి నేను రాబోయే రోజుల్లో ఈ యువతే మా భవిష్యత్ అని చెప్పి, మన దేశ భవిష్యత్ అని చెప్పి మిమ్మల్ని అందరినీ చూస్తూ నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చదువు మీద కాన్సన్ట్రేట్ చేసి నేటి తరమంతా సోషల్ మీడియాకి అంకితం అయిపోయింది. Social media is very good. ఎందుకు? మీకు మంచి నేర్పించడానికి. మీకు ఒక సబ్జెక్ట్లో ఏదైనా ఒక మీనింగ్ఫుల్ ఆన్సర్ కావాలంటే మీరు వెంటనే సోషల్ మీడియాకి వెళ్ళి దాని గురించి వెతికి సర్చ్ చేసి దాన్ని తీసుకొని దాన్ని మీ చదువుకు ఉపయోగించుకోవడానికి. అంతేగాని సోషల్ మీడియా వల్ల ఏ విద్యార్థులు కూడా అడ్డదారులు తొక్కకూడదని, ఎవరు కూడా క్రమశిక్షణ రాహిత్య పనులు చేయకూడదని చెప్పి డిసిప్లిన్, డెడికేషన్ ఇవన్నీ ఉంటే మీరు ఏ గోల్ అయితే ఎంచుకున్నారో దాన్ని మీ పాజిటివ్ ఎప్పుడు కూడా ఎంతో మంది విద్యార్థుల్ని ఈరోజు చూస్తున్నాం మనం. ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయితే దిగులు పడిపోవడం, తల్లిదండ్రులు వాళ్ళని ఏదో ఒకటి కోపంలో అనడం, వాళ్ళు దానికి దిగులు పడిపోవడం, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ ఎవ్వరు కూడా నేను ఒకటే చెప్తున్నాను.